అన్నమాట రాజు ప్లాన్. కానీ దూత ఏం చేశాడు? దూత వచ్చి పేతురును వెలపలికి నడిపించినాడు. అదే దూత సాయంకాలం హేరోదు దగ్గరికి వెళ్ళినాడు. హేరోదు దగ్గరికి వెళ్తే హేరోదు పెద్ద మీటింగ్ చేస్తున్నాడు అనమాట. ఆ మీటింగులో అద్భుతంగా మాట్లాడాడు. ప్రజలు అన్నారు, అయ్యా ఇది దైవస్వరమే కానీ మానవ స్వరం కాదన్నారండి. అప్పుడు ఏమనాలి? అయ్యా నేనేమై ఉన్నాను, ఆయన కృప ఆయన దయ వల్లనే అయి ఉన్నా అనాల. అలా కాకుండా తాను దేవుని మహిమపరచకుండా తన గొప్పతనాన్ని చెప్పేసరికి ప్రభు దూత ఏం చేశాడు బాబు?
కనుక
12వ అధ్యాయం చదువుతున్నాడు అపోస్తుల కార్యాలు 12:28. ప్రభు దూత అతని మొత్తెను గనక, చూడండి, పురుగులు పడి ప్రాణం విడిచెను.
పురుగులు పడి ప్రాణం విడిచెను.
ప్రభుదూత మొత్తాడండి. పురుగులు పడి, పురుగులు వెంటనే పడతాయా? ఏమండి మీరు పురుగులు వెంటనే పడతాయమ్మా? ఎన్ని సంవత్సరాలు మగ్గిపోయినాడు మంచం మీనే. మొత్తెను అంటే లేవలేడు, కూర్చలేడు, ఇంకేం చేయలేడు, అంతే. ఇంకా శవంలాగా ఊరికే ఊపిరి తిరుగుతుంటుంది అంతే. ఆయన మొత్తం పురుగులు తిన్నాయి ఆయన, తెలుసా? రాజులను వదిలిపెట్టాడు, ఎవరిని వదిలిపెట్టాడండి సృష్టికర్త? మీకేం చరిత్ర చదివితేగా తెలిసేది, చరిత్ర వింటే తెలుస్తుంది అండి. చరిత్ర చాలా విషయాలు ఉన్నాయి. పెద్ద పెద్ద ప్రపంచాన్ని ఏలినటువంటి వాళ్ళను సైతం దేవుడు వదిలిపెట్టలేదు తెలుసా? నెబుకద్నెజరును ఏం చేశాడండి దేవుడు? 7 సంవత్సరాలు పశువులాగా కుర్తి నీళ్లు తాగినాడు, గడ్డి తిన్నాడు. చరిత్ర ఇది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా వేశారండి. ఆలోచన చేసుకుందాం, మనం ఏం చేస్తామో దేవుణ్ణి ఎరగకుండా ఇష్టం వచ్చినట్టు.